ఓ పక్క నిన్న జరిగినటువంటి ఉప్పల్, తిరుమలగిరి, తెలంగాణలో పలు చోట్ల ఏసీబీ అధికారులు దాడి చేసినటువంటి పరిస్థితి. అయితే కొంతమంది బ్రోకర్లని అదుపులోకి తీసుకొని వారిని విచారించినట్లు, అయితే వారి దగ్గర కొంత చిన్న మొత్తంలో ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయలు అమౌంట్ కలెక్ట్ చేసుకున్నట్లు నిన్న ఏసీబీ ఆనంద్ కుమార్ డిఎస్పి, అవినీతి నిరోధక శాఖ డిఎస్పి ఆనంద్ కుమార్ గారు మనతోటి చెప్పినటువంటి నిన్న ప్రధాన వార్తలు నిన్న మనం అక్కడికి వెళ్ళి కవర్ చేయడం జరిగింది. అయితే కొన్ని ఆ విషయాలు ఆ అధికారులకు తెలియడంతో లీవులు పెట్టి తప్పించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముందుగానే నిన్న కామారెడ్డిలో జరిగినటువంటి రైడ్స్ ద్వారా తొందరగా న్యూస్ రావడం వల్ల వీళ్లకు ఆ సమాచారం అందడంతో వాళ్ళు లీవులు పెట్టి చాలామంది దొరకనటువంటి పరిస్థితి అని ఆనంద్ కుమార్ గారు మనకు నిన్న చెప్పడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ ఈ రైడ్స్ చేసి వదిలేయడమే కాకుండా వారిపైన నిఘా పెట్టి ఎక్కడెక్కడ ఈ యొక్క ఆర్టీఏ అధికారులు, ఆర్టీఓలు, వెహికల్ ఇన్స్పెక్టర్లు, ఈ యొక్క ఆర్టీఏకి సంబంధించినటువంటి అధికారులకు తూతూ మంత్రంగా ఒకటేసారి వచ్చి రైడ్ చేసి వెళ్ళిపోవడం కాకుండా వాళ్ళపైన నిఘా పెట్టాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే వాహనాలు నడుపుకునేది చిన్న స్థాయి వాళ్ళు ఈ యొక్క ఈ వాహన స్కూళ్ళలో డ్రాప్ చేసేటువంటి ఆటో స్థాయి నుంచి ఒక ప్రైవేటు బస్సు నడుపుకునే డ్రైవర్ల స్థాయి నుంచి ఒక లారీ నడుపుకునే డ్రైవర్ స్థాయి నుంచి వాళ్ళ దగ్గర పెద్ద మొత్తంలో అరాచకంగా భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి చిన్న చిన్న తప్పులు చూపెట్టి వేలల్లో లక్షలలో.